లేదా అది వాడిన రైతులు మంచి ఫలితాలు పొందున్నారా లేదా, ఇది తెలుసుకోండి. తెలుసుకొని వాడండి. అప్పుడు మా వ్యవస్థలో కూడా, తయారీదారుల వ్యవస్థలో కూడా, డీలర్ వ్యవస్థలో కూడా ప్రక్షాళన జరుగుతుంది. నాణ్యమైన ఉత్పత్తులు తయారు చేసే కంపెనీలే ఉంటాయి, నాణ్యమైన ఉత్పత్తులు అమ్మే డీలర్లు మాత్రమే ఉంటారు. ఎక్కడ మొహమాటం పనికిరాదు. నిలదీయండి. తప్పుడు ఉత్పత్తులు తయారు చేసే కంపెనీలను నిలదీయండి, తప్పుడు ఉత్పాదనలు అమ్మే డీలర్ని నిలదీయండి. తప్పేం లేదు. అవకాశం ఇవ్వకండి ఎవరికి. మీరు నష్టపోతున్నారు, పెట్టుబడి పెరిగిపోతుంది. అది వాడితే రిజల్ట్ రాకపోతే మళ్ళీ ఇంకోటి పోయి కొనాలి, ఈలోపు పంట నష్టం జరుగుతుంది. సో ఇవన్నీ మనము పూర్తిగా ఒక అవగాహనతో పద్ధతిగా చేసుకుంటూ పోతే ఈ మ్రోగుతున్న ప్రమాద గంటికలను మనం ఆపచ్చు. ఇదే సరైన సమయము. ఇంకా ఆలస్యం చేస్తే ప్రతి రైతు సోదరుడు నష్టపోతాడు. వ్యవసాయ రంగం మీద అనాసక్తి ఏర్పడి వ్యవసాయాన్ని వదిలేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ ప్రమాద గంటికలు మోగడానికి కారణమైన ఈ నాలుగు వ్యవస్థలని సరిదిద్దాలి. ఒకటి, రైతు తనకు తాను సరిదిద్దుకోవాలి. రెండు, ఈ దళారీ వ్యవస్థ మీద ఆధారపడకుండా తన ఉత్పత్తిని మార్కెట్ చేసుకోవాలి. మూడు, ప్రభుత్వ విధానాలని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. నాలుగు, ఉత్పత్తిదారులు మార్కెటింగ్ వ్యవస్థ అంటే.